ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
కానుక చేతుము మా జీవితము, అనవరతము నీకు అర్పణగా. కానుక చేతుము మా జీవితము. నదులు గిరులు పాడియు పంటలు మైదానములు నీ దానములే. నదులు గిరులు పాడియు పంటలు మైదానములు నీ దానములే. వందనమూలివే గైకొను దేవా, వందనమూలివే గైకొను దేవా. కానుక చేతుము మా జీవితము. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. రక్షణ పాత్ర దివికే తరలగా భిక్షను సగితివి మా భాగ్యముగా. ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము, ప్రతిగా నీకిలా ఏమి చెల్లింతుము. కానుక చేతుము మా జీవితము. పూర్ణ సమర్పణ సజీవ యాగమై అర్పణ చేతుము నిర్మల ప్రభువా. పూర్ణ సమర్పణ సజీవ యాగమై అర్పణ చేతుము నిర్మల ప్రభువా. తనువే నీకిది అంకితమౌగా, తనువే నీకిది అంకితమౌగా, కానుక చేతుము మా జీవితము. నీ మందిరమున కొల్లగ నిధులన్ సమకూర్చెదము మా సంపదతో. నీ మందిరమున కొల్లగ నిధులన్ సమకూర్చెదము మా సంపదతో. అమరుడ నీవే ప్రేమైకదాత, అమరుడ నీవే ప్రేమైక్యదాత, కానుక చేతుము మా జీవితము. అనవరతము నీకు అర్పణగా కానుక చేతుము మా జీవితము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము అందజేస్తా ఉన్నాం. మీ కొరకు ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉన్నామండి. మీరు తెలిసినా తెలియకపోయినా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ మరి దర్శించే మీకు, అలాగే వ్యూయర్స్గా ఉన్న మీ అందరి కొరకు మేము ప్రతి సమయము ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. 14వ వచనము, భ్రష్టులగు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణములో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరినిగాను మిమ్మల్ని తీసుకుని సీయోనుకు రప్పించెదను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇక్కడ పిల్లలు అనగా చిల్డ్రన్ అనే మాట, చిల్డ్రన్ అనే మాటకు కిడ్స్ అనే మాత్రం కాదు.
పెద్ద వయస్కులు కూడా దేవుని యొక్క దృష్టిలో పిల్లలమే. యేసుక్రీస్తు ప్రభు ఒక ఉదయకాలం ఆయన సముద్ర తీరానికి వెళ్ళి వారు వలలు వేసి వేటాడుతూ ఉంటుండగా ఆయన అంటున్నమాట, చిన్న పిల్లలారా, మీ యొద్ద ఆహారమునకు ఏమైనా ఉన్నదా? వారందరూ యవనస్తులు, వృద్ధాప్యానికి వచ్చినటువంటి వారు. కానీ ప్రభు వారికన్నా చిన్న వయస్కుడే అయినప్పటికీ ఆయన దేవుడు, దేవుని కుమారుడు, రక్షకుడు. కాబట్టి మనమందరము కూడా బిడ్డలు బిడ్డలను కొరకున్న, వృద్ధాప్యానికి వచ్చిన ఆయనకు మనము పిల్లలమే, మనము బిడ్డలమే. కాబట్టి అక్కడ ఆయన అంటున్న మాట, చిన్న పిల్లలారా, మీ యొద్ద ఆహారమునకేమైనా ఉన్నదా? అలాగే ఉదయకాలపు ఆరాధనలో దేవుని వాక్యుడు, భ్రష్టులకు పిల్లలారా. పిల్లలు అంటే నడిచి నడవని పిల్లలే కాదు, తెలిసి తెలియని వయస్కులే పిల్లలు కాదు, పిల్లల పిల్లలతో ఉన్న ప్రతివారు కూడా ఆయన దృష్టిలో ఆయన పిల్లలమే. అయితే ఆయన పిల్లలని ప్రేమతో పిలుస్తూ ఉంటుండగా దానికి ప్రక్కన ఒక బాంబు అక్కడ చేరింది. ఆ బాంబు ఏంటి అని ఆలోచన చేస్తే, భ్రష్టులైన పిల్లలారా, భ్రష్టులు. ఇంటిలో విలువ ఉండదు, వీధిలో విలువ ఉండదు, సమాజంలో విలువ ఉండదు, సహవాసములో విలువ ఉండదు. దిగజారిపోయినటువంటి వ్యక్తులు, అంధకారములో కొట్టిమిట్టులాడుతున్నటువంటి వారు, అపరాధములు చేసేవారు, అక్రమాలు చేసేవారు, దైవ దృష్టిలో శాపగ్రస్తులు. వీళ్ళందరినీ కూడా ప్రభు వారికి ఒక ట్యాగ్ లైన్ ఇచ్చాడు, భ్రష్టులు మీరు ఎందుకు పనికిరారు. పెద్దలు అంటూ ఉంటారు, వీడి నెత్తి మీద 10 రూపాయలు పెట్టినా ఎవరు కూడా వీడిని రూపాయికి కొనరంటారు చూసారా? అంటే క్వైట్ యూస్లెస్, ఎందుకు పనికిరారండి. దేవుని యొక్క దృష్టిలో ఆయన ఆశించినటువంటి ఫలాలు మనలో లేకపోతే ఈ ఉదయకాలంలో నన్ను, నాతో పాటు ఇంకా ఎవరైతే అటువంటి పరిస్థితుల్లో ఉన్నారో ప్రభు అంటున్నాడు, భ్రష్టులైన పిల్లలారా. ఎంత భయంకరమైనటువంటి మాట అండి. భ్రష్టత్వము, భ్రష్ట సంతానము, కాబట్టి భ్రష్టులైన పిల్లలారా, మీరు నా యొద్ద నుండి విడిపోయారు, నాయనో విడిచి వెళ్ళిపోయారు. కానీ మీరు తిరిగి నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. ఆయన ఆహ్వానిస్తున్నాడు. మత్తయి 11:28 ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారలారా, సమస్తమైన జనులారా, ప్రజలారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను, మీ భ్రష్టత్వాన్ని నేను తీసివేస్తాను. చూసారా, ఆయన ఆహ్వానాన్ని ఇస్తా ఉన్నాడు. నేను మీకు యజమానుడను. అది కుటుంబానికి యజమాని తండ్రి. మీరు నా పిల్లలు, మీ కుటుంబం చెదిరిపోయింది, భ్రష్టులైపోయారు, నా యొద్దకు మీరు రండి. దేవుని యొక్క వాక్కు వినిపిస్తా ఉన్నది ప్రియులారా. మానవుని యొక్క జీవితంలో అయ్యా నేను భ్రష్టుడనైపోయాను, నాకు మరణమే శరణ్యము అనుకుంటున్నటువంటి వారు అనేకులను ప్రభు దర్శించాడు. సూసైడ్ అటెంప్ట్ చేసుకునే వారిని దర్శించాడు. చనిపోవటానికి ఇంకా సిద్ధపడిన వారిని దర్శించాడు. వారి హృదయాల్లో మార్పు కలుగు చేశాడు. దేవుని పాత్రలుగా ఆయన సిద్ధపరుచుకున్నాడు. నిరాశ నిస్పృహలో ఉండవలసిన అవసరత లేదు. మలినమైనటువంటి మన పాత్రలను శుద్ధి చేయటానికి ఆయన వచ్చాడు. చనిపోవలసిన నీ కొరకు నా కొరకు ఆయనే తన ప్రాణము పెట్టి మనం బ్రతికించడానికి ఆయన వచ్చాడు. కానీ ఆయన ఒక ముద్ర వేశాడు, భ్రష్టులైన పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను. ఇది యెహోవా వాక్కు. మనుషుల యొక్క వాక్కు అయితే నువ్వు మనుషుల యొక్క మాటలైతే ఉదయకాలం నమ్మొద్దు. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయం 22వ వచనములో, భ్రష్టులైనటువంటి బిడ్డలారా, ఇందాక పిల్లలారా, ఇప్పుడు అంటాడు బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసాన్ని నేను బాగు చేస్తాను. ఎందుకు నన్ను విడిచి వెళ్ళిపోయారు? ఎందుకు భ్రష్టులుగా మారిపోయారు? నా యందు విశ్వాసము లేకుండా పోయారు. కాబట్టి తిరిగి నా యొద్దకు వస్తే మీ అవిశ్వాసమును నేను బాగు చేస్తాను. ఎంత గొప్ప మాట ఆయన సెలవిస్తున్నాడండి. రోమాపత్రికలో మొదటి అధ్యాయంలో 28వ వచనంలో, మరియు వారు తమ మనస్సులో దేవునికి వారు చోటు ఎన్నొల్లకపోయారు కనుక చేయరని కార్యములు చేయుటకు దేవుడు ఆ భ్రష్ట మనసు వారిని అప్పగించారు. భ్రష్ట మనసుకు అప్పగించారట. ఎందుకంటే వారట ఏం చేశారు? చేయకూడని చేయరని కార్యాలు చేయుటకు కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో మీరు తిరిగి రండి. కొరింథీ 2వ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనములో, మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తులో మీరు యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగుదురు. అంటే భ్రష్టుల యొక్క మనస్తత్వం ఎలాగుంటుందంటే వారిలో దేవుడు ఉండడు, దేవుడిలో వారే ఉండరు. కానీ వాక్యం అంటుంది, మీరు భ్రష్టులు కాకపోతే యేసుక్రీస్తు మీలో ఉన్న ఎడల మిమ్మల్ని గూర్చి మీరు ఎరుగుదురు. ముగింపుగా చూస్తే తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 2వ వచనములో దయ్యముల బోధయందు లక్ష్యముంచి విశ్వాసములో భ్రష్టులగుదురని ఆత్మ తానే చెప్పుచున్నాడు. కాబట్టి ఈ యొక్క శ్రేష్టమైనటువంటి ఆరాధనలు ఎందుకు భ్రష్టత్వాన్ని మీరు పొందుకున్నారు? మీ అవిశ్వాసము చేత దేవునిని విడిచి దూరముగా మీరు వెళ్ళిపోయారు. మీరు దేవుని యొక్క బోధల యందు కాదు, దయ్యముల యొక్క బోధల యందు మీరు, అన్య బోధల యందు మీరు లక్ష్యముంచి మీరు భ్రష్టులైపోతున్నారని ఆత్మ తానే చెబుతున్నాడు. కాబట్టి భ్రష్టులైనటువంటి వారిని దేవుడు అంటూ ఉన్నాడు, ఇప్పుడైనా నా యొద్దకు రా, మీ భ్రష్టత్వాన్ని మేము తొలగిస్తాను, మీ అవిశ్వాసాన్ని దూరపరుస్తాను, మిమ్మలను విశ్వాసులుగా మారుస్తాను అని ప్రభు ఉదయకాలం ఆహ్వానిస్తున్నాడు. ఆయన యొద్దకు మనం చేరదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా, మేము తండ్రి భ్రష్టులైన పిల్లల వలె బిడ్డల వలె కాక నాయనా నీ యందు విశ్వాసము కలిగిన వారముగా మమ్మలను సిద్ధపరచు. జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించు ప్రభువా. పరీక్షలు సిద్ధపరిచిన బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నాలు బిడ్డలు తోడుగా ఉండు. చల్లటి వాతావరణం దయచేయి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.